ప్రభాకర్ రెడ్డి మాట్లాడాడని తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారని ఇంకో పార్టీ మాట్లాడనాడనేది నాకు అనవసరమైన విషయం నేను గా చెప్పేది ఉంటే మా రాయలసీమ ప్రాంతంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతోంది దానికి ఎంత దూరమైనా పోట్లాడతాను ఎంత దూరమైనా పోట్లాడతాను డెఫినెట్గా నేను అన్న మాటలు కట్టుబడిన ఈరోజు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు అది జరిగింది ఇది కదా జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నీకు చేతనైతే అనంతపురం నుంచి పోయిన ఎయిమ్స్ కానీ ఎనికి తీసుకుంటాం కర్నూలు నుంచి పోయినా హైకోర్టుని ఎనికి తీసుకుంటాం విధంగా కడపలో కట్టాల్సిన స్టీల్ ప్లాంట్ కట్టించండి అది నేనుగా చెప్పినది మీకు ఏదన్నా కానీ ఉంటే కదా నిజంగా ఉంటే కదా ప్రభాకర్ రెడ్డి పోయి రేవంత్ అన్నాడు రేవంత్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడే మాట నేను చంద్రబాబుతో నాలుగు గోడల మధ్య మాట్లాడి ఇది దీన్ని ఆపినాను అని లిఫ్ట్ ఇరిగేషన్ ఆపితే అది తప్పు కదా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం కదా ఇదే ఇంకో ప్రాంతంలో జరిగితే అక్కడ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా లేకుంటే నువ్వు అమరావతి ప్రాంతంలో జరుగుతోంది అక్కడ అందరూ ఏకంగా లేదా ఇరవై తొమ్మిది గ్రామ ప్రజలు మొత్తం అంతా ఇది జరిగిపోతుందని ఈ రోజు చంద్రబాబు నాయుడు రోజు పోతున్నాడు అమరావతిని క్యాపిటల్ గా ప్రకటించాలని అమరావతికి ఇన్ని కోట్లు నిధులు కావాలని చెప్పేసి బ్యాంకుల దగ్గర పోతున్నాడు ఎందుకు ఈ ఎన్విరాన్మెంటల్ క్లియర్స్ చెప్పించే బాధ్యత లేదా రాయలసీమ ప్రాజెక్టులు స్టార్ట్ చేయించాలని బాధ్యత లేదా ఆయనే నిన్న మీటింగ్ లో మాట్లాడినాడు ఏం మాట్లాడాడు అంతా కలిస్తే ఇరవై టీఎంసీలు కంటే ఎక్కువ పోదు దానికి ఏందంత బద్దగా రద్వంతం చేస్తున్నారని చంద్రబాబు నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడు అదే పక్కన లోకేష్ ఏం మాట్లాడాడు లోకేష్ ఏం మాట్లాడినాడే ఒక్క టిఎంసీ కోసం విద్యాలు కూడా జరిగినాయని చెప్పేసి మరి వాళ్ళే మాట్లాడుతున్నారు కదా మీరు కేవలం పార్టీలలో మంచిగా కనపడాలని కాదు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది అనేదే నేను చెప్తున్నాను ఇదే ఇదే శ్రీకాకుళంలో జరిగితే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా విజయనగరంలో జరుగుతుంటే ఊరుకుంటారా లేకుంటే గోదావరి జిల్లాలో జరుగుతుంటే ఆ ప్రాంతానికి అందరూ కలిసి మాట్లాడతారా లేదా మనకేమి నేనన్నే కరెక్ట్గా కేవలం సీమ పౌరుషం అది ఉప్పు కారంలో చూపిస్తాను వయసు నాకు వచ్చినాయి వాళ్ళకు వచ్చినాయి ఏడు వచ్చినాయి వాళ్ళకి బాధ నేను ఎందుకన్నాను దానికి కనపడతానేదా పౌరుషము మిగతా దానికి ఏది కనపడుతుంది నాకే నాకు జరిగే నష్టం కాదు భవిష్యత్తు తరాల వాళ్ళకి జరిగే నష్టం ఈ ప్రాంతం నుంచి మాట్లాడుకోకపోతే అదే ఇబ్బంది నువ్వు కాకుండా మీ అన్నగానే ఉన్నిండా కానీ యాక్టివ్ గా పాలిటిక్స్ ఖచ్చితంగా దీని గురించి నోరెత్తి మాట్లాడిన నీకు లేదు నీకు ఎంత ఇంతకుముందు కూడా చూసినాం కదా ఇదే మాటలు విజయమ్మ గారిని నోటికి వచ్చినట్టు మళ్ళీ విజయమ్మ గారి దగ్గర వెళ్ళినా ఇప్పుడు నాకు ఆ కుటుంబంతో ఏమీ ఇబ్బంది లేదు అంటాం అందరి బంధువులు అందరికీ తెలిసేదే నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు జస్ట్ నా నేను నా భార్య నా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తా ఉంటాను నువ్వు కొడుకు వెళ్తుంటారు మన డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు కదా డ్యాన్స్ కూడా చేశారు కదా దాన్ని నేనేమని మా మా విఘ్నత అదే చదువుకుంటే వయసు కదా ఏదానికైనా నువ్వు ఈ తిక్క తిక్క మాటలతో డివియేషన్ కాదు నీకు చేతనైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేపి ఎన్విరాన్మెంటల్ క్లియర్స్ ఇబ్బంది ఉంటే క్లియర్ చేయండి నేను ఇప్పుడు పోయి చేస్తున్నాడా లేదా అమరావతి కోసం పడుతున్నాడు లేదా తాపత్ర మన ప్రాంతంలో ఉండేటువంటి పోతున్నాయని నా పాద కొత్తగా వచ్చేటదిలేదు ఆల్రెడీ శాంక్షన్ ఏమిటి పోతున్నాయి దీనికి డెఫినెట్ గా మాట్లాడతాం ఈ వయసులో ఏం మాట్లాడకపోకుండా భవిష్యత్తు తానికి గెలుతున్నాం సమాధానం చెప్తాం గెలుస్తాము కూడతాము అందరి బతులు అందరికి తెలిసినది ఎవడించినాడు ఎవడు ఎవరి బతు ప్రపంచం అంతా చూస్తా అంది ఎవడించినాడు ఈ రోజు దేశంలో జరుగుతున్న ఎలక్షన్ ఎలా జరుగుతున్నాయని ప్రజలు ప్రపంచం అందరికీ తెలిసినదే కదా అది ఈ విన్నమాయో ఏ విభమాయో అని అందరికీ తెలుస్తుంది దాని గురించి అంటే పెద్ద సబ్జెక్ట్ నేను రెండోసార్లు చెప్పినాను సో ఈ గెలుపు ఓటమి చూసి వివరీగేది ఈ కాలంలో పోయినాయి చేతనైతే మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చెప్పేది మళ్ళీ అనంత ముస్ తీసుకొని రాడు నేను చేయించా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నా దగ్గర చెల్లి ఆయన ప్రాజెక్ట్ తీసుకొని రావడం జరిగింది ఏడు వందల కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ మూడు వందల కోట్ల రూపాయల పని చేయించాను హండ్రెడ్ కోట్స్ ల్యాండ్ ఎక్వైజేషన్ పంపించాను మళ్ళీ వచ్చిన అందరూ కూడా మేము వస్తే ఇంకా అద్భుతాలు చేస్తాం అంత డబ్బులు ఇప్పిస్తామని చెప్పండి వాళ్ళని కూడా అడుగుతాం మేము ఎక్కడ అడ్డం వల్లదే అభివృద్ధికి ఎక్కడ వల్ల మన ప్రాంతం బాగుండాలి మన ప్రాంతానికి నిధులు రావాలి ఆ విధంగా కొట్లాడుతున్నాం మీరు ఆ విధంగా కేవలం మెప్పి పొందాలని చూస్తున్నాం ఇది తప్పు ఖచ్చితంగా రాయలసీమ పౌరుషం అనేది ఉంటే ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిందే నేను అప్పుడు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడైనా కానీ నిక్కచ్చిగా మాట్లాడతాను మన ప్రాంతానికి ఎవరు చేశారు చేసేది వైఎస్ఆర్ కుటుంబం కదా ఈ ఈ ఈ రాష్ట్రానికి చేసినది కానీ ఈ మన ప్రాంతానికి చేసినది ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖరుడే కదా అరవై మీ అన్ననే కదా మంత్రిగా ఉంటే అన్ని చోట్ల పొగిన్నాడు అన్ని చోట్ల పొగిన్నాడు కదా మీ అన్ననే సో ఇట్లాంటి గుడ్డ బెదిరిపులు కాదు చేతనైతే ప్రభుత్వంలో ఉన్నావు ప్రభుత్వంలో ఉండి మీరు ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి మమ్మల్ని అందడం వల్ల మాకేం వచ్చిన లేదు మిమ్మల్ని ఎవరు సీరియస్ గా తీసుకునేది లేదు ఎందుకంటే ఆల్రెడీ మీరు మీ వయసుతో పాటు జోకర్గా అయిపోయినారు సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రాయలసీమలో ఉన్న ప్రజానికానికి రైతు సంఘం నాయకులు విద్యార్థులకు అందరూ ఆలోచించండి రాజకీయాలు పక్కన పెట్టి ఆలోచించండి మనకు జరుగుతున్న నష్టం తీరని లోటు డెఫినెట్గా దాని మీద మీరు ఫైట్ చేయాలా నేను కాదు రేవంత్ మాట్లాడినాడు రేవంత్ మీద దగ్గరండి ఇలా ఇలా ఇలాంటిది బెదిరి కాలం పోయినాయి నన్ను కాదు వాళ్ళు రాయలసీమకు నేను అన్యాయం చేసింటే ఖచ్చితంగా నా ఒకవేళ ఎవడైనా కానీ నా మీద దాడి చేస్తే దానికే మేము సిద్ధమే కానీ ఎవడు అది మీకు కూడా అప్పై ఆప్లికబుల్లా రాయలసీమకు అన్యాయం చేసింటే మీరు కూడా తన్ను చేయడానికి రెడీగా ఉన్నారా చెప్పండి మళ్ళీ మీరు కూడా తమ తినడానికి రెడీగా అంటున్నాను రాయలసీమ అన్యాయం చేసింది డిబేట్ పెట్టి చెప్పండి ఎందుకు మీరు ఇక్కడ నుంచి ఏంస్ ఎందుకు తీసుకోకపోయినారని చెప్పేసి వెనకబడిన జిల్లాలో వచ్చినటువంటి ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఈ రోజు దగ్గర సంవత్సరానికి లక్ష మంది చూపించుకుంటున్నారు ఎందుకు ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ ఎయిటీ పర్సెంట్ మెడికల్ అన్ని వెనకబడిన ప్రాంతం మన రాయలసీమ ప్రాంతానికి పీపీపీలో పోతున్నాయి మాట్లాడే వాళ్ళు లేడు దాన్ని మంచిగా చెడు విద్యా వైద్యం కంటే ఏ ప్రభుత్వం ఏం చేస్తుందా సో ఎవరైనా కావచ్చు నేను ఖచ్చితంగా రాయలసీమలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ పౌరుషం ఉంటే మా మీదుగా చూపియాల్సింది ప్రాజెక్టు రాలేదని చంద్రబాబు నాయుడు గారిని అడగడం అంతే